క్యాలెండర్ చేపిస్తూ ఉన్నాం. పోయిన ఈ సంవత్సరం క్యాలెండర్ చేపిస్తూ ఉన్నాం. క్యాలెండర్ చేపిస్తూ ఉంటే అజయ్ బ్రదరు, తర్వాత నేను, మరి కొంతమంది సహోదరులు పోయి క్యాలెండర్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. చేస్తూ ఉంటే ఫస్ట్ పేజీ డిజైన్ చేయాలి, ఫస్ట్ పేజీ డిజైన్ చేయాలి. ఇక మేమేంటంటే క్రొత్త సంవత్సరం, నూతన సంవత్సరంలోనికి అడుగు పెడతా ఉన్నాం కాబట్టి మంచి ఆహ్లాదకరంగా కాస్త రంగులు, కాస్త మంచిగా ఉండాలి, హడావిడిగా ఉండాలి క్యాలెండర్ అని చెప్పి అన్నీ సిద్ధం చేసి అక్కడి నుంచి అన్నకు పంపిస్తూ ఉన్నాం. ఎన్ని పంపించినా సరే పాస్టర్ గారు ఇది బాగల, ఇది వద్దు, అది వద్దు, వద్దు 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 అంటున్నాడు. ఎన్ని పంపించినా వద్దు అంటున్నాడు. తమ్ముడు ఆ ఫోటో ఉంటే వెతకండి అమ్మా, క్యాలెండర్లో ఫస్ట్ పేజ్. ఏమండి, ఎన్ని పంపించామో, ఎన్ని పంపించామో, ఎన్ని పంపించినా సరే పాస్టర్ గారికి నచ్చట్లా. ఇక దానిలోకి రంగులు, మంచి మంచి రంగులు యాడ్ చేస్తున్నాము, ప్రకృతి సంబంధమైనవి ఏవేవో పెడతా ఉన్నాం, కానీ అన్నకు నచ్చట్లా. చివరికి ఎక్కడో మారుమూల సిస్టంలో ఎక్కడో వెతికితే ఒక్క బొమ్మ దొరికింది. అది తీస్తే మాకు నచ్చల. కొత్త సంవత్సరం అంటే ఏదన్నా కాస్త ఉద్యమంగా మంచిగా కలగా ఉండాలి, ఇదేంది బొమ్మ, పాత బొమ్మ ఎలా ఉందేంది అని చెప్పి మేము అనుకుంటే పాస్టర్ గారు అన్నాడు, అది ఏపించండి అన్నాడు. ఏమండి, అది ఏపించండి అన్నాడు. ఒక దుప్పి నీళ్లు తాగుతూ ఉండే ఒక ఫోటో, అది ఏపించమని చెప్పాడు. సరే ఏపిస్తానే ఉన్నాం, అనుమానంగానే ఉంది, ఇదేం బాగుంటుంది, అది కూడా ఏందో అడవిలాగుంది మొత్తం చుట్టూ. మీకు తెలుసు కదా, ఎంతమంది చూశారు క్యాలెండరు? వాళ్ళు దొరకలేదు అట్టుకుంటే పాపం, పర్లేదు. ఎంతమంది చూశారు మన క్యాలెండరు? చూడకపోతే ఇంటికి వెళ్ళినాక చూడండి, నేను చెప్పిన మాట గుర్తుపెట్టుకొని. మంచిగా అది మొత్తం అడవి, కారు అడవి, అంత చీకటిగా డార్క్నెస్గా ఉంది. అదిగో తమ్ముడు దొరికింది, thanks అమ్మా. ఒక్కసారి చూడండి, అది కొద్దిగా జూమ్ చేస్తావు ఏమన్నా అవకాశం ఉంటే. ఆ ఫోటో చూపించాడు, జూమ్ చేయమంటే అసలు తీసేసాడు. స్తోత్రం పెడతాలే మళ్ళా, thanks అమ్మా, thanks. ఈ ఫోటో చూపించాడు. ఇది చూపించినప్పుడు నాకు అనిపించింది, శాలేమన్నకి ఇది నచ్చింది, అదంతా ఏందో పాచి పట్టిపోయినట్టు, ఆ చుట్టూ చీకటి గమ్ము ఉంది, ఏందో అది వచ్చి కాస్త నీళ్ళు తాగుతుంది. మీకేమన్నా అర్థమైందా దానిలో? మీకేమన్నా అర్థమైందా? నేను అదే ఆలోచించి ఇదేం బాగుందని అనుకుంటే తర్వాత ఇక్కడికి వచ్చినాక అన్న చెప్పాడు, ఏంటో తెలుసా, పారే నీళ్లు ఉంటాయి కొన్ని. ఇది ఎలాంటిదో తెలుసా? శాంతికరమైన జలముల యొద్దకు నిన్ను నడిపిస్తానన్నాడే ప్రభు. ఆ నీళ్లు చూడండి ఎంత నిమ్మలంగా ఉన్నాయో, ఎంత ప్రశాంతంగా ఉన్నాయో చూడండి. అంటే అన్న చెప్పింది ఏంటంటే, ఆ పిక్చర్ చూస్తూ ఉంటే ఒక ప్రశాంతమైన వాతావరణం కలిగిద్ది, ఒక నెమ్మది కలిగిన ఒక అనుభవం మనకు కనపడతా ఉంటుంది. అందులో ఎటువంటి తొందర లేకుండా ప్రశాంతంగా దుప్పి నీళ్లు తాగుతూ ఉందో చూడండి. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మన జీవితం కూడా అలాగ ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. హల్లెలూయా. గట్టి కొట్టండి చప్పట్లు, గట్టి కొట్టాలి. మన జీవితం అలాగూ ప్రశాంతంగా మన దినాలను వెళ్ళబుచ్చాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ హడావిడితో, పరుగులతో, ఏవండి ప్రయాసలతో వద్దు వద్దు అలాంటి జీవితం. ఎవని మనసు నీ మీద ఆనుకుంటుందో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా చేస్తావు. నువ్వు దేవుణ్ణి నమ్ముకొని కూడా ప్రశాంతంగా ఉండకుండా, నిద్రపోకుండా, నానా రకాల రోగాలు తెచ్చుకుంటూ, డబ్బులన్నీ హాస్పిటల్ ఖర్చు పెట్టుకుంటూ ఇబ్బంది పడటం దేవుని చిత్తము కాదు.